Hi hello guys, welcome to LearnXpress. మనం పార్ట్ వన్ వీడియోలో భాగంగా జీన్ పియాజే ప్రతిపాదించిన సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతంలో భాగంగా జ్ఞానం, సంజ్ఞానం, స్కీమాటా, అనుకూలత, వ్యవస్థీకరణ మరియు అనుకూలతలో భాగంగా సాంశీకరణం, అనుగుణ్యత గురించి నేర్చుకున్నాం. ఇప్పుడు మనం ఈ వీడియోలో జీన్ పియాజే ప్రతిపాదించిన సంజ్ఞానాత్మక వికాస దశల గురించి నేర్చుకుందాం. సంజ్ఞానాత్మక వికాస దశలు ఇవి మనకు నాలుగు ఉంటాయి. మొదటి దశ జ్ఞానేంద్రియ చాలక దశ. దీనికి మరో పేరు ఇంద్రియ చాలక దశ, సంవేదన చాలక దశ. ఎగ్జామ్లో ఈ దశ గురించి అడిగినప్పుడు ఆప్షన్లో ఈ మూడిట్లో ఏదైనా ఉండవచ్చు, అందుకే ఈ మూడింటిని కూడా గుర్తుపెట్టుకోండి. రెండవ దశ పూర్వ ప్రచాలక దశ. దీనికి మరో పేరు ప్రాక్ ప్రచాలక దశ. మూడవ దశ మూర్త ప్రచాలక దశ. దీనికి మరో పేరు అనియత ప్రచాలక దశ. నాలుగవ దశ మూర్త ప్రచాలక దశ. దీనికి మరో పేరు నియత ప్రచాలక దశ. ఈ నాలుగు దశల పేర్లు మరియు వాటి మరో పేర్లు కూడా గుర్తుపెట్టుకోండి. ఈ నాలుగు దశల మరో పేర్లు ఎందుకు గుర్తుపెట్టుకోవాలో చూపిస్తా చూడండి. ఈ రెండు క్వశ్చన్లు మనకు తెలంగాణ టెట్లో అడిగినవి. ఫస్ట్ దాంట్లో చూడండి, సెకండ్ ఆప్షన్లో మనకు ఇంద్రియ చాలక దశ అని ఇచ్చిండు. అదే మనకు సెకండ్ పేపర్లో చూడండి, దానికి మరో పేరైన సంవేదన చాలక దశ అని ఇచ్చిండు. ఫస్ట్ దాంట్లో ఫోర్త్ ఆప్షన్ చూడండి, మూర్త ప్రచాలక దశ అని ఇచ్చిండు. అదే సెకండ్ దాంట్లో మనకు దానికి మరో పేరైన నియత ప్రచాలక దశ అని ఇచ్చిండు. ఇప్పుడు ఈ రెండు క్వశ్చన్ చూడండి, ఇవి మనకు ఏపీ టెట్లో అడిగినది. ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ చూడండి, మూర్త ప్రచాలక దశ ఉంది. అదే ఇంకో దాంట్లో మనకు దానికి మరో పేరైన నియత ప్రచాలక దశ అని ఇచ్చిండు. ఈ విధంగా మనకు ఆప్షన్లో ఈ దశలకు సంబంధించినది ఏ పేరైనా ఉండొచ్చు. ఇప్పుడు మనం ఇక్కడున్న ఈ నాలుగు దశలలో ఒక్కొక్క దశ గురించి నేర్చుకుందాం. ఫస్ట్ దశ జ్ఞానేంద్రియ చాలక దశ. ఈ దశ అనేది శిశువు పుట్టినప్పటి నుంచి రెండు సంవత్సరాల వరకు ఉంటుంది. అంటే మనం జీరో నుంచి టూ ఇయర్స్ వరకు ఉన్న దశను మనం ఇంద్రియ చాలక దశ అంటాం. ఈ దశలో శిశువుకు భాష తెలియకపోవడం వలన పరిసరాలతో ఇంద్రియ చాలక పరస్పర చర్యలకే పరిమితం అవుతాడు. ఇక్కడ ఇంద్రియ చాలకలంటే చూడడం, నవ్వడం, కాళ్ళు చేతులు కదిలించడం అన్నట్టు. నార్మల్గా మనం మన ఇంటి చుట్టూ ఈ దశలో ఉన్న పిల్లలను చూస్తే, అంటే జీరో నుంచి టూ ఇయర్స్ వరకు ఉన్న పిల్లలను చూస్తే, వాళ్లకు దాహం వేస్తే తాగేదాన్ని నీళ్ళని పిలవలేక నీళ్లు ఎటువైపు ఉంటే అటువైపు వాళ్ళ చేతి వేళ్ళని చూపిస్తూ ఉంటారు. అంటే ఇక్కడ పిల్లలకు భాష తెలియకపోవడం వలన పరిసరాలతో ఇంద్రియ చాలకతో పరస్పర చర్యలు చేస్తారు. ఈ దశలో శిశువు పుట్టుకతోనే వచ్చిన ప్రతిక్రియలను బాగా మెరుగుపరుచుకొని అనుకరణను అధికంగా ప్రదర్శిస్తాడు. ఇక్కడ అనుకరణ అంటే ఒకరిని చూసి వారిలాగే చేయడం లేదా ఒక వస్తువును చూసి దానిలాగే తయారు చేయడం.
ఎగ్జాంపుల్గా మనం ఈ దశలో ఉన్న పిల్లల ముందు ఏదైనా సైగలు చేస్తే దాన్ని వాళ్ళు చూసి మనలాగే చేస్తారు. అంటే ఈ దశలో పిల్లలు అనుకరణను అధికంగా ప్రదర్శిస్తారు. ఎగ్జామ్లో ఈ విధంగా అడగచ్చు, అనుకరణ అధికంగా ప్రదర్శించే దశ ఏదంటే జ్ఞానేంద్రియ చాలక దశ. ఇక్కడ ఈ దశ యొక్క ఇయర్ కూడా గుర్తుపెట్టుకోండి, జీరో నుంచి టూ ఇయర్స్ వరకు. మనకున్న నాలుగు దశల యొక్క ఇయర్స్ కూడా ఇంపార్టెంట్నే. గతంలో ఆల్రెడీ ఈ దశల యొక్క ఇయర్స్ మీద కూడా ప్రశ్నలు అడిగాడు. జ్ఞానేంద్రియ చాలక దశ అనేది మనకు జీరో నుంచి టూ ఇయర్స్ వరకు ఉంటుంది. సో ఇప్పుడు మనం ఒకటి నుంచి నాలుగు నెలల కాలంలో శిశువు ఏం చేస్తాడో చూద్దాం. ఒకటి నుంచి నాలుగు నెలల కాలంలో పిల్లలు తనకు ఆనందాన్ని, తృప్తిని కలిగించే పనిని మళ్ళీ మళ్ళీ చేస్తారు. దీనికి ఎగ్జాంపుల్, శిశువు తన నోటిలో వేళ్ళను పెట్టుకొని చీకడం. మనం మన ఇంటి చుట్టూ ఒకటి నుంచి నాలుగు నెలల కాలంలో ఉన్న పిల్లలను చూస్తే వాళ్ళు ఎప్పుడు వాళ్ళ చేతి వేళ్ళను తన నోట్లో పెట్టుకొని ఉండడం చూస్తాం. అలాగే మన చేతి వేళ్ళను కూడా తన చేతిలో పెడితే మన చేతి వేళ్ళను కూడా వాళ్ళు నోట్లో పెట్టుకుంటారు. అందుకే ఈ కాలంలో ఉన్న పిల్లలు తనకు ఆనందాన్ని, తృప్తిని కలిగించే పనిని మళ్ళీ మళ్ళీ చేస్తారు. సెకండ్ పాయింట్ చూడండి, ఒకటి నుంచి నాలుగు నెలల కాలంలో ఉన్న శిశువులో ఊహించే సామర్థ్యం వస్తుంది. దీనికి ఎగ్జాంపుల్ చూస్తే తల్లి తనను దగ్గరకు తీసుకోగానే పాలిస్తుందని భావిస్తాడు. అంటే తల్లి తన దగ్గరికి వెళ్ళినప్పుడు తనకు ఇప్పుడు పాలిస్తుందనేసి తను ఊహించుకుంటాడు. ఇక్కడ ఒకటి నుంచి నాలుగు నెలల కాలంలో పిల్లల్లో తనకు ఆనందాన్ని, తృప్తిని కలిగించే పనులు మళ్ళీ మళ్ళీ చేస్తారు. అలాగే ఈ కాలంలో శిశువులలో ఊహించే సామర్థ్యం వస్తుంది. నెక్స్ట్ మనకు జ్ఞానేంద్రియ చాలక దశలో భాగంగా నాలుగు నుంచి ఎనిమిది నెలల కాలంలో శిశువులో ఏం జరుగుతుందో చూద్దాం. నాలుగు నుంచి ఎనిమిది నెలల కాలంలో శిశువు తన దృష్టి తన సొంత శరీరం నుండి వస్తువులపైకి మల్లుతుంది. దీనికి ఎగ్జాంపుల్ చూడండి, శబ్దం చేసే ఏదైనా వస్తువును అది శబ్దం చేసేటట్లు ఊపడం చేస్తాడు. ఈ కాలంలో ఉన్న పిల్లలకు మనం ఏదైనా శబ్దం వచ్చే వస్తువు ఇచ్చినప్పుడు దాన్ని వాళ్ళు శబ్దం వచ్చేలా ఊపుతూ ఉంటారు. అంటే ఇక్కడ వస్తువు దగ్గరికి చేరి దానిని పట్టుకొని ఊపే చలనాలను నేర్చుకుంటారు. అంటే ఈ కాలంలో శిశువు తన దృష్టి తన సొంత శరీరం నుండి వస్తువులపైకి మల్లుతుందన్నట్టు. నెక్స్ట్ మనం ఎనిమిది నుంచి పన్నెండు నెలల కాలంలో శిశువులో ఏం జరుగుతుందో చూద్దాం. ఎనిమిది నుంచి పన్నెండు నెలల కాలంలో శిశువు ప్రవర్తన ఉద్దేశపూర్వకంగా సమస్య పరిష్కారం దిశ వైపు సాగుతుంది. ఇక్కడ ఉద్దేశపూర్వకంగా అంటే కావాలని లేదా తెలిసి చేయడం అన్నట్టు. అంటే ఈ కాలంలో శిశువు ప్రవర్తన అనేది ఉద్దేశపూర్వకంగా ఉంటుంది. అలాగే సమస్య పరిష్కారం దిశ వైపు అంటే తను ఆడుకునేటప్పుడు మనం ఏదైనా వస్తువు దాచిపెడితే దాన్ని తీసే ప్రయత్నం చేస్తాడు. అలాగే తన ఎదుటి లేని వస్తువు శాశ్వతంగా ఎక్కడొక చోట ఉంటుందనే వస్తు స్థిరత్వ భావనను పొందుతాడు. ఇక్కడ వస్తు స్థిరత్వ భావన అంటే తనకు ఎదురుగా లేనిది, అంటే వస్తువు కావచ్చు ఇంకా ఏదైనా కావచ్చు, తనకు ఎదురుగా లేకపోతే అది శాశ్వతంగా ఎక్కడొక చోట ఉంటుందనేసి అనుకోవడమే వస్తు స్థిరత్వ భావన.
ఈ దశలో మనకు బాగా ఇంపార్టెంట్ అయినది ఇదే వస్తు స్థిరత్వ భావన. వస్తు స్థిరత్వ భావన అనేది మనకు జ్ఞానేంద్రియ చాలక దశలో ఉంటుంది. దీని ఎగ్జాంపుల్ చూడండి. తల్లి కనిపించకపోతే వెతకడం అనేది మనకు వస్తు స్థిరత్వ భావన కిందికి వస్తుంది. అంటే ఇక్కడ తన తల్లి తనకు కనిపించకపోతే తన తల్లి ఎక్కడో ఒక చోట ఉంటుందనేసి తల్లి కోసం వెతకడం. గత ఎగ్జామ్లో ఈ వస్తు స్థిరత్వ భావనపై వచ్చిన క్వశ్చన్ చూడండి. వస్తు స్థిరత్వ భావన ఏర్పడే దశ ఏది అంటే మనకు ఇంద్రియ చాలక దశ. అంటే మనకు ఆప్షన్లో ఈ దశ యొక్క ఏ పేరైనా ఉండొచ్చు. అది ఇంద్రియ చాలక దశ కావచ్చు, జ్ఞానేంద్రియ చాలక దశ కావచ్చు, సంవేదన చాలక దశ కావచ్చు. అందుకే ఈ మూడు పేర్లు కూడా గుర్తుపెట్టుకోండి. ఇంకో క్వశ్చన్ చూడండి. తన పసికందుతో ఆడుకుంటున్న హేమ లేచి వెళ్ళిపోయింది. ఆ పసికందు తన తల్లి కోసం ఇక్కడక్కడ వెతికి తల్లి కనిపించకపోవడంతో ఏడవడం ప్రారంభించింది. పియాజే సంజ్ఞానాత్మక వికాసం ప్రకారం పసికందులో ఈ భావన అభివృద్ధి చెందింది. ఇక్కడ పసికందు అంటే ఏదో కాదు, చిన్నపిల్లవాడు. అతను హేమ యొక్క కొడుకు. తన కొడుకుతో ఆడుకుంటున్న హేమ వెళ్ళిపోయింది. అప్పుడు ఆ శిశువు తన తల్లి కోసం ఇక్కడక్కడ వెతికి లాస్ట్కు కనిపించకపోవడంతో ఏడవడం ప్రారంభించాడు. జీన్ పియాజే ప్రతిపాదించిన సంజ్ఞానాత్మక వికాసం ప్రకారం ఆ పిల్లవాడిలో ఈ భావన అభివృద్ధి చెందిందనేసి ఆ క్వశ్చన్లో అడిగాడు. అది ఏ భావన అంటే వస్తు స్థిరత్వ భావన. వస్తు స్థిరత్వ భావన అంటే ఏంటిది? తన ఎదురుగా లేని వస్తువు అంటే తన తల్లి కనిపించకపోవడం వల్ల తన తల్లి శాశ్వతంగా ఎక్కడొక చోట ఉందని అనుకొని అక్కడిక్కడ వెతికి చివరికి కనిపించకపోవడం వల్ల ఏడవడం స్టార్ట్ చేసిండు. అంటే సంజ్ఞానాత్మక వికాసం ప్రకారం ఆ పసికందులో అభివృద్ధి చెందిన భావన ఏదంటే వస్తు స్థిరత్వ భావన. ఇక్కడ ఇంకో ఉదాహరణ చూడండి. బొమ్మను దుప్పటి కింద దాచిపెడితే దుప్పటి తీసే ప్రయత్నం చేయడం. అలాగే టాటా చెప్పడం ద్వారా ఇతరుల ప్రవర్తనను అనుకరిస్తాడు. ఈ విధంగా మనకు శిశువులో ఎనిమిది నుంచి పన్నెండు నెలల కాలంలో జరుగుతుంది. ఇది మొత్తం ఏ దశలో జరుగుతుందంటే మనకు ఇంద్రియ చాలక దశ లేదా జ్ఞానేంద్రియ చాలక దశ లేదా సంవేదన చాలక దశలో. నెక్స్ట్ మనం పన్నెండు నుంచి పద్దెనిమిది నెలల కాలంలో శిశువు ఎలా ఉంటాడో చూద్దాం. ఈ కాలంలో శిశువు వివిధ వస్తువుల మధ్య ఉన్న లక్షణాలను తెలుసుకోవడానికి యత్నదోష పద్ధతిని ఉపయోగిస్తాడు. అలాగే ఈ కాలంలో వివిధ రకాల వస్తువులను కింద పడేసి వాటి నుండి వచ్చే వివిధ శబ్దాలను గమనించి ఆనందిస్తాడు. మనం పన్నెండు నుంచి పద్దెనిమిది నెలల కాలంలో ఉన్న పిల్లలకు ఏదైనా వస్తువు ఇస్తే ఆ వస్తువును వారు కింద పడేసి దాని నుంచి వచ్చే శబ్దాలను విని ఆనందిస్తూ ఉంటారు. నెక్స్ట్ మనకు పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు నెలల కాలంలో పిల్లలు ఎలా ఉంటారో చూద్దాం. ఈ కాలంలో పిల్లలు అంతర్దృష్టి పద్ధతిని ఉపయోగించి పరిశీలించగలిగే కృత్యాల నుండి ఆలోచన ద్వారా సమస్య పరిష్కారంను ప్రారంభిస్తారు. ఇక్కడ అంతర్దృష్టి పద్ధతి ఉంది కదా, దీన్ని ప్రతిపాదించింది కోహ్లర్.
ఈ కోహ్లర్ ఒక చింపాంజీ మీద ప్రయోగం చేస్తాడు. మనకు కోహ్లర్ గురించి సిలబస్లో సపరేట్గా టాపిక్ ఉంది. ఆ టాపిక్ గురించి నేర్చుకునేటప్పుడు ప్రయోగం గురించి పూర్తిగా నేర్చుకుందాం. అయితే ఆ ప్రయోగంలో చింపాంజీ తనకు ఎదురైన సమస్యను పరిష్కరించడానికి తన చుట్టూ ఉన్న వాతావరణాన్ని పరిశీలించి ఒక మెరుపులాగా మెరిసే ఆలోచన ద్వారా తనకు వచ్చిన సమస్యను పరిష్కరిస్తుంది. దీన్నే మనం అంతర్దృష్టి పద్ధతి అంటాం. అలాగే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు నెలల కాలంలో ఉన్న పిల్లలు కూడా అంతర్దృష్టి పద్ధతిని ఉపయోగించి వాళ్ళకి ఎదురైన సమస్యను పరిష్కరించుకుంటారు. దీనికి ఎగ్జాంపుల్ చూడండి. అందని వస్తువులను అందుకోవడానికి రకరకాల వస్తువులను ఉపయోగిస్తారు. నార్మల్గా మన ఇంటి చుట్టూ ఉన్న పిల్లలను చూస్తూ ఉంటాం. వాళ్లకు అవసరమైన ఏదైనా వస్తువు అందకపోతే ఫస్ట్ దాన్ని అందుకోవడానికి ట్రై చేస్తారు. అది అందకపోతే చుట్టూ పరిశీలించి తనకు ఏదైనా హెల్ప్ అవుతుందా అని చూసి అక్కడున్న స్టూలు లేదా కర్రనో ఏదో ఒకటి తీసుకొని ఆ వస్తువును తీయడానికి ప్రయత్నిస్తాడు. ఈ విధంగా పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు నెలల కాలంలో ఉన్న పిల్లలు అంతర్దృష్టి పద్ధతిని ఉపయోగించి వాళ్ళ సమస్యను పరిష్కరించుకుంటారు. నెక్స్ట్ పాయింట్, రెండు సంవత్సరాలు పూర్తయ్యేసరికి కేంద్రీయ నాడీ వ్యవస్థ అభివృద్ధి చెంది పిల్లల స్కీమాటాలు మానసిక స్వభావంగా మారుతాయి. అలాగే శిశువుకి పది నెలల వయసులో అహంకేంద్రీకృత భావన ఏర్పడుతుంది. అయితే ఇక్కడ అహంకేంద్రీకృత భావన అనేది పది నెలల వయసులోనే ఏర్పడుతుంది. పది నెలల వయసు అంటే అది మనకు జ్ఞానేంద్రియ చాలక దశలో ఉంటుంది. కానీ అహంకేంద్రీకృత భావన కలిగి ఉన్న దశ ఏది అంటే అది మనకు పూర్వ ప్రచాలక దశ అవుతుంది. ఆల్రెడీ దీని మీద గతంలో క్వశ్చన్ వచ్చింది, అది ఒకసారి చూడండి. పియాజే వికాస దశలో అహంకేంద్రీకృత భావన కలిగిన దశ. అహంకేంద్రీకృత భావన మనకు పది నెలల వయసులో ఏర్పడినా కానీ అది కలిగిన దశ అంటే మనకు పూర్వ ప్రచలక దశ అవుతుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. దీంతో మనకు మొదటి దశ అయిన జ్ఞానేంద్రియ చాలక దశ గురించి నేర్చుకున్నాం. ఇప్పుడు మనం రెండవ దశ అయిన పూర్వ ప్రచలక దశ గురించి నేర్చుకుందాం. పూర్వ ప్రచాలక దశ, దీనికి మరో పేరు ప్రాక్ ప్రాచాలక దశ. ఈ దశ అనేది రెండు నుంచి ఏడు సంవత్సరాల వరకు ఉంటుంది. ఇంద్రియ చాలక దశ అనేది పుట్టినప్పటి నుంచి రెండు సంవత్సరాల వరకు ఉంటుంది. అదే పూర్వ ప్రాచలక దశ అనేది రెండు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల వరకు ఉంటుంది. అలాగే ఈ దశలో శిశువు అసాధారణ మానసిక సామర్థ్యాన్ని కలిగి ఉంటాడు. అలాగే ఈ దశలో శిశువు భాషను ఉపయోగించడం నేర్చుకొని ఇంద్రియ చాలక అన్వేషణకు బదులుగా సంకేతాలు, ప్రతీకలతో ప్రత్యక్ష చర్యలను చేపడతాడు. అంటే ఇక్కడ శిశువుకు మొదటి దశ అయిన ఇంద్రియ చాలక దశలో భాష గురించి తెలియదు. అందుకే ఈ దశలో ఇంద్రియ చాలకలైన చూడడం, నవ్వడం, కాళ్ళు చేతులు కదిలించడం వీటి ద్వారా పరస్పర చర్యలకే పరిమితి అయిన శిశువు రెండవ దశ అయిన పూర్వ ప్రచాలక దశలో శిశువు భాషను నేర్చుకుని ఇంద్రియ చాలకలైన చూడడం, నవ్వడం, కాళ్ళు చేతులు కదిలించడం వాటికి బదులుగా సంకేతాలు, ప్రతీకలతో అంటే పదాలు, పేర్లు, పరికరాలు వీటితో ప్రత్యక్ష చర్యలను చేపడతాడు. మొదటి దశలో శిశువుకు ఏదైనా కావాల్సి ఉంటే అంటే భాష తెలియకపోవడం వల్ల ఆ వస్తువు వైపు చేతి వేళ్లను చూపెట్టేవాడు. అదే రెండవ దశలో శిశువు భాష నేర్చుకోవడం వల్ల తనకు కావలసిన వస్తువు పేర్లను పలుకుతాడు.
ఈ విధంగా రెండవ దశలో శిశువు భాషను నేర్చుకోవడం వలన ఇంద్రియ చాలకాలకు బదులుగా సంకేతాలు, ప్రతీకలను ఉపయోగిస్తాడు. అలాగే ఈ దశలో శిశువు ఆలోచన చేయడానికి భాషను ఒక సాధనంగా ఉపయోగించుకుంటాడు. పియాజే ఈ దశను రెండు అంతర దశలుగా విభజించారు. అవి ఒకటి పూర్వ భావనాత్మక దశ, దీన్నే మనం ప్రాక్ భావన దశ అంటాం. రెండవది అంతర్బుద్ధి దశ. అలాగే పూర్వభావనాత్మక దశలో రెండు ముఖ్య పరిమితులు ఉంటాయి. అవి సార్వత్మకవాదం, అహంకేంద్రవాదం. అలాగే అంతర్బుద్ధి దశలో కూడా మనకు మూడు ముఖ్యమైన పరిమితులు ఉంటాయి. అవి పదిలపరుచుకునే భావన లోపం, అవిపర్యాత్మక భావన లోపం, అలాగే ఏకమితి. ఇప్పుడు మనం పూర్వభావనాత్మక దశ గురించి నేర్చుకుందాం. పూర్వ భావనాత్మక దశ, దీనికి మరో పేరు ప్రాక్ భావన దశ. ఈ దశ రెండు నుంచి నాలుగు సంవత్సరాల వరకు ఉంటుంది. ఇక్కడ మనకు పూర్వ ప్రచాలక దశ అనేది మనకు రెండు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల వరకు ఉంటుంది. పూర్వ ప్రచలక దశను రెండు అంతర దశలుగా విభజించారు. అందులో ఒకటి పూర్వ భావనాత్మక దశ. ఈ దశ వచ్చేసి మనకు రెండు నుంచి నాలుగు సంవత్సరాల వరకు ఉంటుంది. అలాగే ఈ దశలో భాషా వికాసం చాలా వేగంగా జరుగుతుంది. భాషా వికాసం చాలా వేగంగా జరిగే దశ ఏదంటే పూర్వ ప్రచలక దశ, లేదా దాని అంతర్దశ అడిగితే పూర్వ భావనాత్మక దశ. అలాగే ఈ దశలో శిశువు వస్తువులను గుర్తించి వాటి పోలికల ఆధారంగా వర్గీకరణలు చేయడం ప్రారంభిస్తాడు. అంటే ఈ దశలో శిశువు తన చుట్టూ ఉన్న వస్తువులను గుర్తించి వాటి పోలికల ఆధారంగా రౌండ్గా ఉన్న వస్తువులను ఒక దగ్గర, బాక్స్ లాగా ఉండే వస్తువులను ఒక దగ్గర, ఇలా వాటి పోలికల ఆధారంగా వర్గీకరణలు చేయడం ప్రారంభిస్తాడు. ఈ వర్గీకరణ అనేది వస్తువులు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అయితే వర్గీకరణలు చేసేటప్పుడు కొన్ని తప్పులు కూడా చేస్తాడు. శిశువు చేసే తప్పులకు ఉదాహరణ చూస్తే ఆడవాళ్ళందరినీ అమ్మ అని, మగవాళ్ళందరినీ నాన్న అని, ముసలి వాళ్ళందరినీ అమ్మమ్మ తాతయ్య అని పిలుస్తాడు. ఈ విధంగా పోలికల ఆధారంగా వర్గీకరిస్తాడు. కానీ ఆ వర్గీకరించేటప్పుడు కొన్ని తప్పులు కూడా చేస్తాడు. అలాగే పూర్వభావనాత్మక దశలో రెండు ముఖ్య పరిమితులు ఉన్నాయి. అవి ఒకటి సార్వత్మకవాదం, అహంకేంద్రవాదం. ఇప్పుడు వాటి గురించి నేర్చుకుందాం. సార్వత్మకవాదం, దీన్ని అనిమిజం అంటారు. అలాగే దీన్ని జంతువాదం కూడా అంటారు. జంతువాదం అన్నా సార్వత్మకవాదం అన్నా ఒకటే. సార్వత్మకవాదం అంటే శిశువు జీవం లేని వస్తువులకు జీవాన్ని ఆపాదించడమే సార్వత్మకవాదం. ఇక్కడ జీవం లేని వస్తువులకు జీవాన్ని ఆపాదించడం అంటే ప్రాణం లేని వస్తువులకు ప్రాణం ఉన్నట్టుగా భావించడం అన్నట్టు. దీనికి ఉదాహరణ చూడండి. శిశువు తాను ఆడుకునే బొమ్మకు స్నానం చేయించి బట్టలు వేస్తారు. ఇక్కడ బొమ్మలకు ప్రాణం ఉండదు, కానీ శిశువు ఆ బొమ్మకు ప్రాణం ఉందని భావించి దానికి స్నానం చేయించి బట్టలు వేస్తారు. మన ఇంటి చుట్టూ ఉండే చిన్నపిల్లలను చూడండి. వాళ్ళ దగ్గర ఉన్న బొమ్మను తను స్నానం చేసేటప్పుడు ఆ బొమ్మకు కూడా స్నానం చేయించడం, వాళ్ళు అన్నం తినేటప్పుడు బొమ్మకు కూడా తిను అని అన్నం తినిపించడం, ఇలాంటి అన్నీ కూడా మనకు సార్వత్మకవాదంకు ఉదాహరణలే.
అంటే ఇక్కడ సారాత్మక వాదం అంటే మనకు జీవం లేని వస్తువులకు జీవాన్ని ఆపాదించడం అన్నట్టు. ఎగ్జామ్లో మనకు సారాత్మక వాదం అనేది ఏ దశలో ఉంటుందంటే పూర్వ ప్రచలక దశలో ఉంటుంది. అలాగే అంతర్దశ అడిగితే పూర్వ భావనాత్మక దశలో ఉంటుంది. గత ఎగ్జామ్లలో ఈ వాదంపై వచ్చిన ప్రశ్నలు చూడండి. పియాజే ప్రకారం సారాత్మక వాదం కనబడే దశ ఏది అంటే పూర్వ ప్రాచాలక దశ. నెక్స్ట్ క్వశ్చన్, రమేష్ అనే మూడు సంవత్సరాల బాలుడు తన బొమ్మకి ఇడ్లీ తినిపించడానికి ప్రయత్నించాడు. పియాజే సంజ్ఞానాత్మక వికాసం ప్రకారం రమేష్కి గల భావన ఏది అంటే సారాత్మక భావన లేదా వాదం. క్వశ్చన్లో చూడండి, బొమ్మకు ప్రాణం ఉండదు, కానీ రమేష్ అనే బాలుడు బొమ్మకి ప్రాణం ఉందని భావించి దానికి ఇడ్లీ తినిపించడానికి ప్రయత్నించాడు. దీన్నే మనం జీవం లేని వస్తువులకు జీవాన్ని ఆపాదించడమే సారాత్మక వాదం అంటాం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, పియాజే ప్రకారం పిల్లవాడు తన దగ్గర ఉన్న బొమ్మకు స్నానం చేయించే దశ. ఇక్కడ పిల్లవాడు తన దగ్గర ఉన్న బొమ్మకు స్నానం చేయించడం అంటే ఇది మనకు సారాత్మక వాదానికి సంబంధించింది. కానీ క్వశ్చన్లో ఆ వాదం గురించి అడగలేదు, ఆ దశ ఏదని అడిగాడు. ఇక్కడ క్వశ్చన్లో డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా సారాత్మక వాదం అనేది ఏ దశలో ఉందని అడిగిండు. ఏ దశలో ఉంటుందంటే పూర్వ ప్రచలక దశలో ఉంటుంది. ఎగ్జామ్లో క్వశ్చన్ ఎలాగైనా అడగవచ్చు, అందుకే ఇక్కడ ముందుగా దశ, తర్వాత ఆ దశలో ఉన్న అంతర్దశ, దాని తర్వాత దానిలో ఉండే ముఖ్య పరిమితి, ఈ విధంగా ప్రతిసారి చూపిస్తున్నాను. అంటే ఇక్కడ మీకు ప్రతిసారి చూడడం ద్వారా సారాత్మక వాదం అనేది పూర్వ భావనాత్మక దశలో ఉంటుంది, పూర్వ భావనాత్మక దశ అనేది మనకు పూర్వ ప్రచలక దశలో ఉంటుందనేసి మీరు గుర్తుంచుకుంటారు. నెక్స్ట్ పాయింట్ చూడండి, పిల్లలు తమ సమక్షంలో ఉన్న వాటి గురించి లేని వాటి గురించి మాట్లాడతారు. సారాత్మక వాదంలో పిల్లలు తమ ముందున్న వాటి గురించి, వాళ్ళ ముందు లేని వాటి గురించి కూడా మాట్లాడుకుంటారు. దీనికి ఎగ్జాంపుల్ చూడండి, ఎప్పుడు చూడని పులులు, సింహాలు, దయ్యాల మొదలైన వాటి గురించి మాట్లాడతారు. నార్మల్గా మనం రెండు నుంచి నాలుగు సంవత్సరాల వయసులో ఉన్న పిల్లలను చూస్తే వాళ్ళు ఎప్పుడు దయ్యాలను సింహాలను చూసుండరు. కానీ వాళ్ళు నేనే సింహాన్ని, నేనే పులిని, చీకటైతే అమ్మో దయ్యం వస్తుందంటారు. ఈ విధంగా పిల్లలు తమ సమక్షంలో ఉన్న వాటి లేని వాటి జంతువుల గురించి, దయ్యాల గురించి మాట్లాడుకుంటారు. నెక్స్ట్ సారాత్మక వాదంలో ఇంకో పాయింట్ చూస్తే, ఒక వస్తువును వేరొక వస్తువుగా భావించి ఆటలాడే ప్రతిభాత్మక ఆలోచన కలిగి ఉంటారు. అంటే ఈ దశలో ఉండే పిల్లలు ఒక వస్తువును వేరే వస్తువుగా భావించి ఆటలాడుకుంటారు. దీనికి ఎగ్జాంపుల్ చూడండి, చెక్క ముక్కను గుర్రం లేదా సైకిల్గా భావించి ఆడడం, అలాగే కర్రను తుపాకీగా భావించి ఆడడం. మనం నార్మల్గా చిన్నపిల్లలను చూస్తూ ఉంటాం, వాళ్ళు ఒక కర్ర తీసుకొని దాని మీద కూర్చొని గుర్రం వస్తుంది జరగండి జరగండి అని, అలాగే చిన్న కర్రను తీసుకొని దాన్ని తుపాకీగా భావించి అందరినీ కాల్చడం. ఈ విధంగా పిల్లలు ఒక వస్తువును వేరొక వస్తువుగా భావించి ఆడుకుంటారు. ఈ విధంగా మనకు సారాత్మక వాదనలు జరుగుతుంది. ఇప్పటి వరకు మనం పూర్వభావనాత్మక దశ ముఖ్య పరిమితి అయిన సారాత్మక వాదం గురించి నేర్చుకున్నాం. ఇప్పుడు అహంకేంద్రవాదం గురించి నేర్చుకుందాం.
అహంకేంద్రవాదం. అహంకేంద్రవాదం అంటే శిశువు తన చుట్టూ ఉన్న ప్రపంచమంతా తన చుట్టూ కేంద్రీకరించబడిందని, అందరూ తనలాగే ఆలోచిస్తారని అనుకోవడమే అహంకేంద్రవాదం. ఈ వాదంలో శిశువు ప్రపంచమంతా తన చుట్టే తిరుగుతుందనేసి, అలాగే తనలాగే అందరూ ఆలోచిస్తున్నారనేసి అనుకుంటారు. అహంకేంద్రవాదానికి ఉదాహరణ చూడండి. శిశువు తను నడుస్తూ ఉంటే తనతో పాటు సూర్యుడు, చంద్రుడు నడుస్తారని అనుకుంటాడు. చిన్నప్పుడు మనం కూడా అనుకునే వాళ్ళం, మనం ఎటు వెళ్ళినా కానీ సూర్యుడు, చంద్రుడు మన వెనుకనే వస్తున్నాడని. ఈ విధంగా శిశువు తన చుట్టూ ఉన్న ప్రపంచమంతా తన చుట్టూ కేంద్రీకరించబడిందని, అందరూ తనలాగే ఆలోచిస్తారని అనుకోవడమే అహంకేంద్రవాదం. అహంకేంద్రవాదం అనేది మనకు పూర్వ ప్రచలక దశలో ఉంటుంది. అలాగే అహంకేంద్రవాదం ఈ దశలోనే కాకుండా మూర్త ప్రచలక దశలో కూడా కొనసాగుతుంది. అహంకేంద్రవాదంపై గత ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్ చూడండి. నేను నడుస్తుంటే నాతో పాటు చంద్రుడు కూడా నడుస్తున్నాడు అని బాలుడు భావించడం అనేది పియాజే ప్రకారం అహంకేంద్రీకృత వాదం అవుతుంది. దీంతో మనం పూర్వభావనాత్మక దశలో రెండు ముఖ్య పరిమితులైన సార్వత్రకవాదం, అహంకేంద్రవాదం గురించి నేర్చుకున్నాం. పూర్వ ప్రచలక దశను పియాజే రెండు అంతర్దశలుగా విభజించారు కదా. ఒకటవ దశ అయిన పూర్వభావనాత్మక దశ గురించి ఇప్పటివరకు నేర్చుకున్నాం. ఇప్పుడు మనం రెండవ దశ అయిన అంతర్బుద్ధి దశ గురించి నేర్చుకుందాం. అంతర్బుద్ధి దశ. ఈ దశ అనేది నాలుగు నుంచి ఏడు సంవత్సరాల వరకు ఉంటుంది. ఈ దశలో శిశువు వస్తువులను పోల్చడం, వర్గీకరించడం వంటి మానసిక చర్యలను బాగా చేయగలరు. మనం ఇంతకుముందు నేర్చుకున్న పూర్వభావనాత్మక దశలో కూడా పోలికల ఆధారంగా వర్గీకరణ చేస్తాడు, కానీ చేసేటప్పుడు కొన్ని తప్పులు చేస్తాడు. అదే అంతర్బుద్ధి దశలో వర్గీకరణ అనేది తప్పులు లేకుండా చేస్తాడు. దీనికి ఉదాహరణ చూడండి. ఆపిల్, నారింజ పండ్లలో రంగు, రుచి, ఆకారం భేదాలు ఉన్నప్పటికీ అవి అన్ని పండ్లని చెబుతాడు. ఈ దశ గురించి గత ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్ చూడండి. పియాజే ప్రకారం అంతర్బుద్ధి దశ. పియాజే ప్రకారం అంతర్బుద్ధి దశ అనేది నాలుగు నుంచి ఏడు సంవత్సరాల వరకు ఉంటుంది. అలాగే రెండు నుంచి నాలుగు సంవత్సరాల వరకు ఉండే దశ పూర్వభావనాత్మక దశ. అలాగే అంతర్బుద్ధి దశలోని ఇంకో పాయింట్ చూడండి. సమస్యను పరిష్కరించగల సామర్థ్యం ఉన్నప్పటికీ వివరించే వికాసం ఇంకా పెంపొందదు. ఈ దశలో ఉన్న పిల్లలు అంటే ఫోర్ ఇయర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ వరకు ఉన్న పిల్లలు ఏదైనా సమస్య వస్తే వాళ్ళు పరిష్కరిస్తారు, కానీ ఆ సమస్యను ఎలా పరిష్కరించావని అడిగితే వివరించలేకపోతారు. ఆ వివరించే వికాసం అనేది వాళ్ళకి ఇంకా పెంపొందదు. ఈ కాలంలో ఏర్పడే పరిమితులు రెండు, అవి పదిలపరుచుకునే భావన లోపం, అలాగే అవిపర్యాత్మక భావన లోపం. దీంట్లో ఇంకోటి కూడా ఉంటుంది, అది మనకు ఏకమితి. ఇప్పుడు ఈ మూడింటి గురించి నేర్చుకుందాం. ముందుగా పదిలపరుచుకునే భావన లోపం గురించి నేర్చుకుందాం. పదిలపరుచుకునే భావన అంటే ఒక వస్తువుకు బాహ్యంగా మార్పులు చేసినప్పటికీ దానికి సంబంధించిన లక్షణాలు అలాగే ఉండడాన్ని పదిలపరుచుకునే భావన అంటారు. అంటే ఒక వస్తువుకు బాహ్య మార్పులు చేసినప్పుడు అంటే ఆకారాన్ని, పరిస్థితిని మార్చినా దానికి సంబంధించిన లక్షణాలు అలాగే ఉండడం, దీన్నే మనం పదిలపరుచుకునే భావన అంటాం.
అయితే ఈ దశలో పిల్లలు ఈ భావనను కలిగి ఉండకపోవడం వలన అడిగిన ప్రశ్నలకు తప్పుడు సమాధానాలు చెప్తారు. ఈ దశలో ఉన్న పిల్లలకు ఒక వస్తువు యొక్క బాహ్య మార్పులు చేసినప్పుడు దానికి సంబంధించిన లక్షణాలు కూడా మారుతాయని తప్పుడు సమాధానాలు చెప్తారు. ఈ దశలో ఉన్న పిల్లలు పదిలపరుచుకునే భావనను కలిగి ఉండకపోవడం వలన వారిలో పదిలపరుచుకునే భావన లోపం ఏర్పడుతుంది. పదిలపరుచుకునే భావన లోపానికి ఉదాహరణ చూడండి. రెండు సన్నని పొడవు గ్లాసులలో ఒకే గీత వరకు నీరు చూపించి ఒక గ్లాసులోని నీరు వేరొక పొట్టి వెడల్పాటి గ్లాసులో పోసి నీరు ఎందులో ఎక్కువ ఉందని అడిగినప్పుడు పిల్లవాడు పొడవు గ్లాసులో నీళ్లు ఎక్కువ ఉన్నాయని చెబుతారు. గ్లాసు యొక్క ఆకారం మారినా కానీ అందులో ఉన్న నీళ్లు ఈక్వలే ఉంటాయి. ఈ దశలోని పిల్లలు పదిలపరుచుకునే భావనను కలిగి ఉండకపోవడం వలన గ్లాసు యొక్క ఆకారం మార్చినప్పుడు ఏది పెద్దగా ఉందో దాంట్లో ఎక్కువ నీళ్లు ఉందనేసి చెబుతాడు. దీన్నే మనం పదిలపరుచుకునే భావన లోపంగా భావిస్తాం. అలాగే ఈ దశలో శిశువు ఒకే విషయంపై ఆలోచనను కేంద్రీకరిస్తాడు. ఈ విధంగా మనకు పదిలపరుచుకునే భావన లోపంలో జరుగుతుంది. ఇప్పుడు మనం అంతర్బుద్ధి దశలో భాగంగా అవిపర్యాత్మక భావన లోపం గురించి నేర్చుకుందాం. ప్రతి తార్కిక ప్రచాలకాన్ని తిరిగి చేయవచ్చనే భావన కలిగి ఉండకపోవడమే అవిపర్యాత్మక భావన లోపం. దీనికి ఉదాహరణ చూడండి. ఒకే పరిమాణం ఆకారంలో ఉన్న రెండు మట్టి గోళాలను తీసుకొని ఒకదాన్ని ఆకారాన్ని మార్చినా మరలా దానిని తిరిగి మొదటి ఆకారానికి తీసుకురాగలమని గుర్తించలేడు. ఈ విధంగా ఒక వస్తువు యొక్క ఆకారాన్ని మార్చినా తిరిగి దాన్ని మొదటి ఆకారంగా చేయవచ్చనే భావన కలిగి ఉండకపోవడమే అవిపర్యాత్మక భావన లోపం. దీంతో మనకు అవిపర్యాత్మక భావన లోపం గురించి నేర్చుకున్నాం. ఇప్పుడు మనం అంతర్బుద్ధి దశలోని ఏకమితి గురించి నేర్చుకుందాం. ఏకమితి అనగా శిశువు విషయాన్ని ఒక కోణంలో మాత్రమే ఆలోచించి దానికి భిన్నంగా ఆలోచించలేకపోవడాన్ని ఏకమితి అంటారు. అంటే ఏ విషయమైనా ఒకే కోణంలో మాత్రమే ఆలోచించి దానికి భిన్నంగా ఆలోచించలేకపోవడమే ఏకమితి. ఏకమితికి ఉదాహరణ చూడండి. నీ పేరేమిటి అని అడిగితే చెప్పగలడు, కానీ మీ అమ్మ కొడుకు పేరు ఏమిటని అడిగితే చెప్పలేడు. ఇక్కడ రెండింటి క్వశ్చన్ ఒకటే ఆన్సర్ వస్తుంది. కానీ ఈ దశలో ఉన్న పిల్లలు ఒకే కోణంలో మాత్రమే ఆలోచిస్తారు. అందుకే నీ పేరేంటని అడిగినప్పుడు తన పేరు చెప్తాడు, కానీ మీ అమ్మ కొడుకు పేరు ఏమిటని అడిగితే చెప్పలేకపోతాడు. అంటే ఇక్కడ దానికి భిన్నంగా ఆలోచించలేకపోవడం జరుగుతుంది. ఈ విధంగా శిశువు విషయాన్ని ఒక కోణంలో మాత్రమే ఆలోచించి దానికి భిన్నంగా ఆలోచించలేకపోవడాన్నే ఏకమితి అంటారు. దీంతో మనకు ఏకమితి అంటే ఏందో నేర్చుకున్నాం. జీన్ పియాజే ప్రతిపాదించిన సంజ్ఞానాత్మక వికాస దశలో భాగంగా రెండవ దశ అయిన పూర్వ ప్రచలక దశ గురించి, అలాగే దానిలో ఉన్న రెండు అంతర్దశల గురించి మరియు ఆ అంతర్దశలో ఉన్న పరిమితుల గురించి నేర్చుకున్నాం. దీంతో మనం రెండవ దశ అయిన పూర్వ ప్రచలక దశ గురించి పూర్తిగా నేర్చుకున్నాం. ఈ వీడియోలో మనం సంజ్ఞానాత్మక వికాస దశలైన
జ్ఞానేంద్రియ చాలక దశ అలాగే పూర్వ ప్రచలక దశ గురించి నేర్చుకున్నాం. అలాగే నెక్స్ట్ వచ్చే వీడియోలో మనం మూడవ దశ అయిన మూర్త ప్రచలక దశ అలాగే నాలుగవ దశ అయిన అమూర్త ప్రచలక దశ గురించి నేర్చుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.